కర్నూలు నుంచి ఉంటాడు. ఆయన వేళ ఆదివారం కాబట్టి కర్నూలు నుంచి డైరెక్ట్గా వస్తున్నారు. ఎక్కడ ఉంటారంటే సుభాష్ రోడ్లో పిరమిడ్ ధ్యాన కేంద్రం అని ఉంది, విజయ్ కుమార్ అని ఆయన ఇంటి పైన సెంటర్లో ఉంటారు. సాయంత్రం 6:30 కల్లా వస్తారు, మీరు వచ్చేయండి అన్నారు. అది ఎక్కడ అంటే నేను కూర్చొని పనిచేసే ఆఫీస్ ఎదురకుండా. నా ఆఫీస్ ఎదుర్కొన్నా అన్నది నాకే తెలియలేదు ఇన్నాళ్ళు. సరే, నాకు అలవాటు ప్రకారం సాయంత్రం 5 గంటలకు స్నానం చేసి సాయిబాబా గుడికి వెళ్ళిపోయి 6 గంటలకి హారతలు అన్నీ అయిపోయినాయి. అక్కడి నుంచి గుడి నుంచి బాగా వేగంగా పరిగెట్టుకుంటూ సెంటర్కి వచ్చాను. సెంటర్కి వచ్చేసరికి ఒక 12 మందో 13 మందో ఆ రూమ్లో కూర్చుని ఉన్నారు. సారేమో గోడకు ఆనుకుని కూర్చున్నాడు. నెత్తి మీద ముస్లిం టోపీ ఉంది, ప్యాంటు షర్టే వేసుకున్నారు, చేతిలో ఫ్రూట్ అట్టు కూర్చున్నారు. అప్పుడే ఇంకా షేవింగ్ చేయబోతే తెల్లగడ్డ ఉంటుంది, అప్పుడప్పుడే గడ్డ వస్తుంది. కూర్చున్నారు, చుట్టూ అందరూ మాట్లాడుతున్నారు. ఆ రూమ్లో ఎక్కడ కూర్చోడానికి ప్లేస్ లేదు కాబట్టి నేను ఆ గుమ్మం మీద ఎవరో ఉంటే కొంచెం ముందుకు జరిపి ఆ గుమ్మం మీద కూర్చోబోతున్నాను. ఆల్మోస్ట్ కూర్చున్నా అంతే. ఇలా ఇలా చిటికలు వేశారు నాకే చూసి, ఇలా దగ్గర చేయి చూపించి ఇలా రా అని పిలిచారు. ఈయన నన్ను ఎందుకు పిలుస్తాడు, నేనేం తెలియదు, ఇప్పుడే కదా రావడం అనుకుని ఆ పక్కన ఆయన చెప్పారు, సార్ పిలుస్తున్నారు అని. ఆయన కాదు నువ్వే అని మళ్ళీ నాకే చూపించి రమ్మన్నారు. ఈయనేంట బాబు నన్ను రమ్మంటున్నా, నన్ను ఎప్పుడు చూడలేదు, ఇప్పుడే కదా చూడడం అనుకున్నా. నేను సార్ దగ్గరికి వెళ్తే ఆయన పక్కన కూర్చున్నాను, ఒక ఆయన పక్కకు తోసేసి ఆయన పక్కన కూర్చోబెట్టి నా కాలు మీద నా తొడ మీద మోచేయి పెట్టుకుని ఆయన చేయి పెట్టుకుని అందరితో మాట్లాడడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే సార్ ఆయన పక్కన కూర్చోబెట్టి కాలు మీద చేసుకుని నన్ను చూస్తున్నారో అందరూ నాకే చూడడం మొదలుపెట్టారు. ఇదేంట్రా వీళ్ళందరూ ఇలా చూస్తున్నారు, ఎవరు వీళ్ళంతా అని నేను కొంచెం షేవ్ వెళ్ళేసరికి నా పక్కన ఉన్న ఆయన అడిగారు, ఏమండి మీ జీవిత ధ్యేయం ఏంటండి? ఆయన ఏమన్నాడంటే, ఎప్పుడూ సంతోషంగా హాయిగా బతకడం అండి అన్న. మీరు ఇప్పుడు సంతోషంగా ఉన్నారా అని అడిగారు. బ్రహ్మాండంగా సంతోషంగా ఉన్నానండి, నాకేం లోటు అన్నాడు. మీరు ఇంటికి వెళ్ళేసరికి మీ భార్య చచ్చిపోతుంది, మీరు సంతోషంగా ఉంటారా అని అడిగాడు. నాకు ఒక్కసారి ఏమనాలో అర్థం కాలేదు. ఆయన ఏమన్నా అంటే, ఇంటికి వెళ్ళి భార్య చచ్చిపోయిందంటే ఎవడు సంతోషంగా ఉంటాడండి, ఎవడైనా ఉన్నాడు కదా అన్నాడు. అయితే మీకు సంతోషం లేదు, మీ భార్య నుంచే సంతోషం వస్తుంది, మీ శాశ్వత ఆనందం సంతోషం కోసం సంపాదించుకోవాలి అని చెప్పుకుంటూ వచ్చాను. ఇది ఎక్కడ గొడవ వచ్చిందిరా బాబు అనుకున్నా. ఇక్కడికి చిరికిపోయామే ఏంటి అని ఆలోచించేలోపు ఇంకొక ఆయన అడిగాడు, ఏమిటి నీ జీవిత ధ్యేయం ఏంటి అన్నాడు. ఆయన ఎవడో ఇంతకుముందే ఆయనకు పరిచయం ఉన్నట్టుంది, బికమ్ ఏ బుద్ధ అన్నాడు. అప్పుడు గౌతమ బుద్ధుడు అంటే అందరికీ పెద్ద క్రేజ్ ఉండేది. Yes, how to you become a Gautam Buddha అన్నాడు.
ఎవరైనా సమాధానం చెప్తూ ఊరుకోవడం లేదు, చెప్పిన దాన్ని బట్టి వాళ్ళ పదాలని లాగడం మొదలుపెట్టారు. అలా రౌండ్ అంతా అయిపోయిన తర్వాత ఏదో ఒక సందర్భంలో నా గురించి వస్తుంది కదా, ఇప్పుడు నన్ను ఏమడుగుతారు ఈయన అని నాకు పుట్టింది. నా దగ్గరికి వచ్చాడు, చెప్పండి అని నా కాలు కొట్టి, ఏమిటి మీ జీవిత జీవం అన్నాడు. ఏముందండి ఇప్పుడు ఏమనాలో అర్థం కాక, ఏమంటే ఏమంటారు, ఇంతమంది చూశాను కదా ఈ ఐదారు మందిని, నన్ను ఏమంటారా అని తెలివిగా తప్పించుకోవడానికి ఏం చేశానంటే, ఏముందండి ఆ దైవం ఎవరో కనుక్కోవడం, దేవుణ్ణి ప్రార్థించుకుంటూ ఉండడమే అన్నాను. ప్రార్థన అంటే ఏంటన్నా, అనవసరంగా మాట్లాడే డ్రామా అనుకున్నా. ఏం చెప్పాలి ప్రార్థన అంటే మనకేం తెలియదు. ఆకారం.